డీసీలు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈరోజు అది కూడా మీటింగ్ పెట్టాము. డీసీలు అందరూ కలిసి చైర్మన్ని, వైస్ చైర్మన్ ఎన్నుకోవాలి. మన జిల్లాకు వచ్చేది పద్దెనిమిది ఉన్నాయి, అంటే మంది ఒక పది ఉన్నాయి, బాపట్లకు వచ్చేకి ఎనిమిది ఉన్నాయి. అదేవిధంగా అటు సైడ్ వచ్చే లోపలికి ఒక ముప్పై ఉన్నాయి. కాబట్టి ఈరోజు ప్రతిసారి కూడా చైర్మన్ గుంటూరు జిల్లాకి వెళ్తుంది కాబట్టి ఈసారి ఎట్లయినా మాకు ఒక్కోసారి అవకాశం ఏంటని చెప్పేసి కూడా దాని మీదే మీటింగ్ పెట్టాం. గుంటూరు ఎమ్మెల్యేలు కూడా అందరూ కూడా వస్తూ ఉన్నారు విజయవాడకి. కాబట్టి డీసీలుగా గెలిచిన వాళ్ళు, అదేవిధంగా మెంబర్లుగా గెలిచిన వాళ్ళకందరూ కూడా మనస్ఫూర్తిగా మా అభినందనలు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో కూడా నీటి సంఘాలు కూడా చాలా ఇంపార్టెంట్. ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ప్రతి ఒక్క రైతులకు కానీ, తాగునీరు కానీ ఇవన్నిటికి కూడా వాళ్ళ పాత్ర వాళ్ళు పోషించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అందరూ కూడా ఏకగ్రీవంగా ఈరోజు ఎక్కువ పర్సెంట్ కూడా ఎవరు వాళ్ళు దీనికి అధ్యక్షులు మురళీ గారు, అదేవిధంగా సెక్రటరీ హనుమంతరావు గారు, వీళ్ళందరూ కూడా కలిసి అందరూ కూడా ఈరోజు ఇక్కడ భూమి పూజ చేసుకోవటం, ఒక ఆఫీస్ కట్టుకోవటం, ఒక ఒక మంచి ఆలోచనతోటి వీళ్ళందరూ కూడా ముందుకెళ్తా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు బాయ్స్ హాస్టల్ అని, గర్ల్స్ హాస్టల్ అని కొంత పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంచెం కాంట్రిబ్యూట్ చేయటం, అదేవిధంగా మిగతా క్యాస్ట్లు కూడా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో అన్ని క్యాస్ట్లు కూడా కలుపుకోవటం, అందరికీ ఉపయోగపడే ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ఈరోజు అందరు కలిసి కూర్చోవటానికి అని చెప్పి ఈరోజు ఆఫీస్ ఇక్కడ ప్రారంభించారు. తప్పకుండా ఇది మంచి జరగాలని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా రేపు ఇరవై రెండు కూడా ఇంకోటి పెట్టారు, దాన్ని కూడా అంతా కలిసి చేయాలనేదే నా ఉద్దేశం. అందరిని కూడా కలిపి ఒకసారి కూర్చొని మాట్లాడతాను. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా సర్వీస్ చేయాలనేటప్పుడు అందరం కూడా కలిసి చేసినప్పుడు ఏమవుద్దంటే పది మందికి ఇంకా ఎక్కువ మందికి చేయడానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళను కూడా కూర్చోబెట్టేసి మాట్లాడి అంతా ఒకటిగా చేసుకుంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. కాబట్టి ఏదైనా ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ప్రారంభించారు. తప్పకుండా కూడా దానికి ఈ ల్యాండ్ డోనర్ కూడా మన చిడిపోత వెంకటేశ్వర గారు, ఆయన కూడా ఇక్కడ ఉండే రేట్ ఎట్లా ఉంది, పరిస్థితులు ఏందో కూడా అందరికీ కూడా తెలిసిన విషయం. అలాంటిది ఏదో విధంగా పది మందికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఆయన కూడా ఒక కాస్ట్లీ సైట్ని ఇక్కడ డొనేట్ చేయటం, దాన్ని అందరూ కూడా కలిసి ఈరోజు ఇక్కడ కన్స్ట్రక్ట్ చేసుకోవటం చాలా సంతోషం. తప్పకుండా కూడా ప్రభుత్వం తరపున కూడా మా సహాయం ఏదైనా ఉన్నా కూడా తప్పకుండా మేము పూర్తి సహకారం ఇప్పుడు ఉంటుంది. పది మందికి బాగుండాలని కోరుకునే ఉద్దేశంతో ఈరోజు ఎప్పుడు కూడా మనం కూడా అదేవిధంగా వాళ్ళని ఎంకరేజ్ చేసే ఆలోచనలో ముందుంటామని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇది ఈరోజు ఈ భూమి పూజ చేసిన అందరికి కూడా చాలామంది వచ్చారు, పెద్దలందరూ వచ్చారు, వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను.
Sir needs
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మా ఈరోజు కమ్మ భవన్ భూమి పూజకి ఇచ్చేసిన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారికి, అలాగే మిగతా ఇతర పెద్దలకు నా నమస్కారాలు. ఈరోజు ఏదో అసలు ఎప్పుడో నుంచి ఇక్కడ అన్ని సంఘాలకు ఏదో ఒక ఆఫీస్ ఉంది, మన కమ్మ సంఘానికి ఏదీ లేదని మొదటి నుంచి అందరూ అనంటే అనుకోకుండా మన చిడిపోతు వెంకటేశ్వర గారి పెద్దలు ఇక్కడ నా సైట్ ఉంది, నేను డొనేట్ చేస్తాను, నా హాస్టల్ కోసం తీసుకున్నారు. ఆఫీస్ అసలు లేదు, ఆఫీస్ ఉంటేనే కదా అందరూ కూర్చొని ఏదో ఒక నిర్ణయాలు తీసుకుంటా, ఏదో ఒక నలుగురు ఏదో ఒక ఆఫీసులో కూర్చుంటే ఏదో ఒక నిర్ణయం చేయకుండా అందరూ సమిష్టి ఒక్కసాటే కూర్చొని కార్యాచరణ రూపొందించాలి. బాయ్స్ హాస్టల్లోనే గర్ల్స్ హాస్టల్లోని మనకి ఇన్ని సంఘాలు ఏం లేదు, అందరూ ఒకటే, అందరూ కలిసి కాంపిటీషన్గానే, కాంపిటీషన్ ఉంటేనే ముందుకెళ్తుంది. అలాగే కాంపిటీషన్ పడతానే అందరికి హెల్ప్ చేద్దాం. అంటే మా ఒక్క కమ్మ సంఘం అంటే కమ్మ సంఘాన్ని కాదు, అన్ని కులాలకి మేము మొదటి నుంచి చెప్తున్నాం, బైలాలో కూడా దీన్ని రాసాం ఎమ్మెల్యే గారు చెప్పినట్టు. కానీ డొనేషన్లు కమ్మ వాళ్ళు ఇచ్చిన అన్ని కులాలకి దీంట్లో హెల్ప్ ఉంటుంది, ఆర్థికంగా మన విద్యకు కానీ వైద్యం కానీ ఇంకా ఇతర ఏదన్నా మా దగ్గరకు వస్తే దానికంటే ఒక ఆఫీస్ కావాలి కాబట్టి ముందు దీనికి భూమి పూజ చేసాం. మూడు నాలుగు నెలలు దీన్ని అవజేసి తర్వాత నెక్స్ట్ ఇయర్ నుంచి దాతల సహకారంతో హాస్టల్స్ లేకపోతే కళ్యాణపం ఏదనేది అందరూ కూర్చొని నిర్ణయం తీసుకుని ముందుకెళ్తాం. ఇక్కడికి ఇచ్చేసిన జనార్దన్ గారికి మరొకసారి ధన్యవాదాలు. Thank you.
Thanks అండి జాబ్ గారు.
మా మామ
రాగి అగ్గిపుల్ల వేసి వదిలేసి
వేస్తాడు, రానతలు కూడా అట్నే వేసి ఆడ కూర్చుంటాడు ongole. రానతలు కూడా వేసేది ongole కూర్చుంటాడు.
ఏ కొంచెం ఏమైనా వచ్చా కలిసారా? ఏమైంది? ఫోటోలు కదా కనుక్కుంటా, నేను ఉంటాను సాయంత్రానికి వస్తాను.
కొంచెం కొంచెం వెనక్కి రా అశోక్. కొంచెం కొంచెం వెనక్కి. రండి రండి.
ఇక్కడే ఉంది బాజీ, శాలి బాజీ శాలి.
గడ్డపారటం
మీకు మీకే తలదాత.
మాంగళ్యం తంతునే. సార్ సార్ నేను సార్ సెలవు పట్టుకోండి సార్. Sir okay.
అదేగా.
పెట్టే అసలు
తీసేదేలే కానీ
నారాయణ గారు చెప్పినట్టు వినండి మీరు.
మీ మామూలు మాటలు అంటే
ఆ మాట వింటేనే బాగుపడతారు. టాలెంట్ ఉంది చేతి పనిలో, టాలెంట్ ఎక్కువ. గోవింద తాతయ్య నిమిషం ఖాళీ ఉండేవాడు, ఏదో ఒకటి చేస్తాను.
ఏదో ఒకటి చేస్తానంటేనండి.
సేమ్ ఇంతే ఉంటాడు, హైటు కొంచెం సన్నంగా. ఏం మాల స్వామి అది?
శివమాల.
పెద్ద చీకటి.
కొబ్బరికాయ కొట్టు, కొబ్బరికాయ పర్ల పర్ల కొబ్బరికాయ.
ఒకటి ఉండే గోసం ఉండే.
కొబ్బరికాయ తీసుకో స్వామి.
ఇతను వచ్చాడు.
రెండు దామచర్ల గారి గురించి మీతో కూడా.